ప్రేక్షకులకు నమస్కారం. మనకి లోకంలో సహజంగా మంచి దుస్తులు వేసుకున్న, మంచి చక్కటి జుట్టు ఉన్న, మంచి ఆభరణాలు ధరించిన, మంచి చీర కట్టుకున్న ఇలాంటి సందర్భాల్లో దృష్టి దోషం జరుగుతూ ఉంటుంది. ఈ దృష్టి దోషం పోగొట్టుకోవడానికి ఏం చేయాలి? నల్లని దారాన్ని ఆడవాళ్ళైతే ఎడమవైపున, మగవాళ్ళైతే కుడికాలికి మణిశీల దగ్గర మణిశీల దగ్గర పాదం పైన కట్టుకున్నట్లయితే చాలా చాలా మంచిది. ఎందువల్ల అంటే శని యొక్క ప్రభావం ఉంటేనే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. రాహు యొక్క ప్రభావం కానీ శని యొక్క ప్రభావం కానీ ఉంటే తొందరగా దృష్టి దోషం ఆశ్రయిస్తుంది, ఆ దోషం తొలగుతుంది. ఆ తగలడం వల్ల అనారోగ్యం అవడం, జ్వరం రావడం, తలపోటు రావడం, రకరకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందువల్ల నల్లని దారాన్ని కనుక కాలుకి ధరించినట్లయితే దోషం నివృత్తి చేయబడుతుంది. అంచేత అంతేకాదు, అందుకే కాలికి అన్నారు. కాలు అంటే శని ఎక్కడ ఉంటాడు? పాద. నల్లని దారాన్ని ఆడవాళ్ళైతే ఎడంకాలికి, మగవాళ్ళైతే కుడికాలికి కట్టుకోవడం వల్ల, అంతేకాదు కొంతమంది కొన్ని మంత్రాలు జపించి కూడా దృష్టి దోషానికి కడుతూ ఉంటారు. అలా కట్టినా సామాన్యంగా మామూలుగా కట్టుకున్నప్పటికీ కూడా ఆ దోషం పోతుంది. అందుకే మనకి స్వాములు చూడండి, శని దోషం పోవడం కోసం, ఇలాంటి ప్రభావ దోషాలన్నీ పోవడం కోసం, దృష్టి దోషం నివృత్తి అవ్వడం కోసం నల్లని వస్త్రాలు ధరిస్తూ ఉంటారు. కారణం ఏమిటి? నలుపుని సహజంగా ఆకర్షింపబడదు, తెలుపు ఆకర్షింపబడుతుంది. కాబట్టి అలా నల్లని దుస్తులు ధరించడం వల్ల దృష్టి దోషం ఉండదు. నల్లని దారం ధరించడం వల్ల ఏమిటి ఇలా ఉంది విచిత్రంగా అని ఒకసారి అంత మనిషి అంతా కాకుండా కేవలం ఆ విచిత్రంగా ఉండేటువంటి ఆ తాడు వైపు చూడడం జరుగుతుంది. తద్వారా దోషం పోతుంది. కాబట్టి ఏకాగ్రతగా చూడడం వల్లే దృష్టి దోషం వస్తుంది. దానివల్ల అనేక రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అటువంటిది పోవడం కోసం నల్ల దారాన్ని కనుక ధరించినట్లయితే దోషం నివృత్తి అవుతుంది. అందుకే మన వాళ్ళు సహజంగా పూర్వం నుంచి కూడా మిగిలిన రంగులన్నీ కూడా కొంత ఆకర్షింపబడతాయి. కానీ విచిత్రంగా చూసి ఆ మిగతా దాన్ని మర్చిపోయి కేవలం ఆ దారాన్ని దృష్టిలో పెట్టుకు చూడడం అనేటువంటిది ఈ నల్లదారం దగ్గరే ఉన్నది. కాబట్టి ఆ ప్రకారం మనం చేసినట్లయితే నల్లదారం కట్టుకోవడం వల్ల అనేక అనేక దోషాలు నివృత్తి చేయబడతాయి. ఇలా ప్రయత్నం చేసి చూడండి, దానివల్ల మంచి ప్రయోజనం కలుగుతుంది.